హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము three phase power is most efficient ఎందుకంటారో ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనకి సింగిల్ ఫేస్ అంటే ఏంటి? ఒక వేవ్ మాత్రమే ఉంటుంది, అది అప్ డౌన్ అవుతూ ఉంటుంది, పవర్లో గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ వల్ల మోటార్ జర్క్స్ కానీ, వైబ్రేషన్ అవ్వడం కానీ, హీట్ ఎక్కువ అవ్వడం కానీ జరుగుతుంది. అదే త్రీ ఫేస్లో వచ్చేటప్పటికి మూడు వేవ్స్ ఉంటాయి. ఓకే, మూడు కూడా వన్ ట్వంటీ డిగ్రీస్ దూరంలో, డిస్టెన్స్లో ఉంటాయన్నమాట. ఒక వేవ్ డౌన్ అవుతూ ఇంకొక వేవ్ పీక్లో ఉంటుంది. అందుకే పవర్ సప్లై కంటిన్యూస్గా ఉంటుంది, గ్యాప్ లేకుండా. ఇది ఏం చేస్తుంది అంటే మోటార్ని స్మూత్ రొటేషన్ చేస్తుంది. ఓకే, వైబ్రేషన్ వచ్చేసి ఆల్మోస్ట్ జీరో అవుతుంది. ఇందులో హీట్ కూడా తక్కువ అవుతుంది, ఎనర్జీ సేవింగ్ వచ్చేసి ఎక్కువ అవుతుంది ఈ త్రీ ఫేస్లో అన్నమాట. ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుంటే, సింగిల్ ఫేస్ అనుకుంటే ఒక సైకిల్ తీసుకోండి. ఒక సైకిల్ ఒక సింగిల్ కాల్తోనే తొక్కితే ఎలాగా బ్రేక్ డౌన్స్ అవుతాయి అంటే జర్క్స్ వస్తాయి కదా, అలా అన్నమాట. అదే త్రీ ఫేస్ అనుకోండి, రెండు కాళ్ళు అనుకోండి, రెండు కాళ్ళతో కాన్స్టాంట్గా ఫోర్స్ని అప్లై చేస్తూ పెడలింగ్ని తొక్కుతూ ఉంటే అది స్మూత్గా ముందరికి వెళ్తుందా లేదా, అలా అన్నమాట. అందుకే ఇండస్ట్రీస్లో ఎక్కడ కంటిన్యూస్ రొటేషన్ కావాలో అక్కడ మాత్రమే త్రీ ఫేస్ పవర్ని వాడతారు. అందుకనే త్రీ ఫేస్ పవర్ని మోస్ట్ ఎఫిషియంట్ అంటారు. That's why three phase is a king అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలి అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.